గూగుల్ పెట్టుబడులతో AP సరికొత్త చరిత్ర సృష్టిస్తుందని మంత్రి నారా లోకేష్ అన్నారు. 2024 అక్టోబర్లో అమెరికాలోని గూగుల్ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించినప్పుడు ఆలోచనగా మొదలైన ప్రాజెక్ట్ ఇప్పుడు వాస్తవ రూపం దాల్చబోతోందన్నారు. ప్రపంచంలోని అగ్రగామి టెక్ దిగ్గజ సంస్థల్లో ఒకటైన గూగుల్ను ఆంధ్రప్రదేశ్కు తీసుకురావాలనే లక్ష్యంతో ప్రారంభించిన ప్రయత్నం ఫలించబోతోందని వెల్లడించారు. 1 గిగావాట్ డేటా సెంటర్ ప్రాజెక్టు కోసం గూగుల్తో రేపు అవగాహన ఒప్పందం కుదుర్చుకోబోతున్నట్లు తెలిపారు. సంవత్సరం పాటు జరిపిన చర్చలు, నిరంతర కృషితో చరిత్ర సృష్టిస్తున్నామన్నారు. గతేడాది అక్టోబర్ 31న శాన్ ఫ్రాన్సిస్కోలో గూగుల్ ప్రతినిధులతో భేటీ అయిన ఫోటోలను ఈ సందర్భంగా ఎక్స్లో పోస్టు చేశారు.